అందరికీ నమస్కారం. గత 2 వారాలుగా మనం పరిశీలిస్తున్నాం, రెండు తెలుగు రాష్ట్రాల్లో వరదల బీభత్సం ఎలా ఉంది, ప్రజల జీవన విధానం ఎంత అస్తవ్యస్తమైంది మనం కళ్ళారా చూస్తున్నాం. టీవీల్లో కూడా మరి వీక్షించడం జరిగింది. ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు భాష్య విద్యా సంస్థలు సేవ చేయడానికి ఎప్పుడూ ముందుంటాయి. ఒకప్పుడు 2009లో కర్నూలు floods కానివ్వండి, 2014లో హుద్హుద్ కానివ్వండి, 2018లో కేరళలో ఉన్న విపత్తులు కానివ్వండి, మరి ఇప్పుడు ఈ 2024లో ఈ రెండు తెలుగు స్టేట్స్లో వచ్చిన ఈ వరదల తాకిడి కానివ్వండి, వీటన్నిటిని చూసినప్పుడు మన students, parents సహకారంతో, మన టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ వాళ్ళ ప్రమేయంతో, మళ్ళీ మేనేజ్మెంట్ కూడా ఇన్వాల్వ్ అయ్యి అందరినీ, చిన్నపిల్లలను కూడా వాళ్ళ తల్లిదండ్రుల ద్వారా వాళ్ళకి సేవాభావం కలగజేయాలని ఒక ఉద్దేశం, మరి students లో మోటివేట్ చేసి వాళ్ళందరి సహకారంతో మరి parents ద్వారా సహాయం తీసుకొని ఇప్పుడు విపత్తు వచ్చినా సరే భాష్యం విద్యా సంస్థల తరపున సేవ చేయడానికి ఎప్పుడూ ముందుంటాయి. మరి అట్లానే ఇప్పుడు నిన్న vijayawadaలో వెలగపూడి సెక్రటేరియట్లో మన గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసి సహాయం అందించడం జరిగింది. అట్లాగే నెక్స్ట్ వీక్లో మరి తెలంగాణలో కూడా అక్కడ గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి అక్కడ కూడా మరి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఈ సహాయానికి మరి ముఖ్యంగా మాకు సహకరిస్తున్న parents అందరికీ, మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ పిల్లలందరూ కూడా చేస్తున్న వాళ్ళ పార్టిసిపేషన్ కానివ్వండి, మరి మా టీచింగ్, నాన్ టీచింగ్ వాళ్ళందరికీ మరి వాళ్ళ భాగస్వాములైనందుకు మరి మా మేనేజ్మెంట్ తరఫున మరి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ముందు కూడా విపత్తులనే కాకుండా bhashyam Peramma చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నీడీ పీపుల్, పేద విద్యార్థులు కానివ్వండి, ఏదైనా వైద్యం అందక కొంతమంది ఇబ్బంది పడవచ్చు, ఏదైనా సరే వాళ్ళకి అవసరమైన, పేదవారికి అవసరమైన విధంగా సహాయ సహకారాలు, సేవా కార్యక్రమాలు కంటిన్యూ చేద్దామని ఆ bhashyam పేరమ్మ చారిటబుల్ ట్రస్ట్ కూడా అందరి సహకారం కూడా కోరుకుంటూ మరి ఒకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.